A P Deputy C M Pawan Kalyan మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఇది వాళ్ళు తెలియజేసింది స్టాండర్డ్ వాల్యూ లిమిట్స్ ఎలా ఉండాలి అని వాళ్ళు చెప్తే వాళ్ళు చెప్పారు. ఏం చెప్పారంటే pure milk fat shall have a reading between pure milk fat shall have a reading between ninety-five point six eight to one oh four point three two. But all the ghee samples had values around twenty, which means the ghee is highly adulterated. దాని సబ్సిక్వెంట్ టేబుల్లో సహజంగా నెయ్యిలో స్వామివారికి సహజంగా నెయ్యిలో కల్తీ వ్యాపారులు కల్తీ చేసేది ప్లాంట్ బేస్డ్ కల్తీ జరుగుతూ ఉంటుంది. అది అదే తప్పు. అలాంటిది దీంట్లో ప్రత్యేకించి తెలియజేస్తుంది సోయాబీన్ ఉంది, sunflower, olive oil, rape seed, linseed, wheat germ, maize germ, cotton seed, coconut, palm ఆయిల్తో పాటు fish oil, beef tallow, lard. Fish oil మీకు తెలిసిందే, చేప నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన నూనె. బీఫ్ టాలో అంటే మనకి పశువు సంబంధించిన కొవ్వు. అలాగే లార్డ్ అంటే మనకి మన పందికి సంబంధించిన కొవ్వులు. ఇవి ఎక్కువ ఉన్నాయి. ఈ దారుణం ఏంటంటే శతాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు రామజన్మ అయోధ్య రామ రామ మందిరం కోసం. దానికి కూడా వీళ్ళు లక్ష వన్ లాక్ లడ్డు లక్ష లడ్లు ఇలా బీఫ్ తోటి, పిగ్ ఫ్యాట్ తోటి, ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు లక్ష లడ్లు కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా రా అయోధ్య రామ మందిరం కావాలని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే దానికి కూడా తిరుపతి లడ్లు, టీటీడీ లడ్లు. ఇది దేశమంతా దీన్ని కదిలిపోయింది ఈ రోజున. ఇలాంటి అపవిత్రం జరిగింది. దీని గురించి ప్రస్తావిస్తే రిపోర్ట్లు బయటకు వస్తే వైసీపీ నాయకత్వం కానీ ఇది రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారని ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. వైసీపీ నాయకులకి కానీ వారి మద్దతుదారులు కానీ నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నా, రామతీర్థం గొడవ రెండు వందల పంతొమ్మిది గుడుల్ని.